హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే bhogi రోజు వ్లాగ్ అయితే ఉంటుంది. ఆఫ్టర్నూన్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. చాలా న్యాచురల్గా ఉంటుంది ఈ వ్లాగ్ అయితే. ఫస్ట్ టైం అనమాట ఇలాగ న్యాచురల్గా మన ఛానల్లో పోస్ట్ చేయడము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది అనమాట మనకి వ్లాగ్ వచ్చేసి. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అయితే మేము ఫోర్కి ఏమో లేచామన్నమాట. ఇక్కడ బజార్లో చూసారు కదండి, ఇంకా మా బజార్లో అయితే ఇంకా ఎవరు నిద్ర లేలేదన్నమాట. ఫస్ట్ మేమే లేచేసి అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాము. ఇంకా మా నాన్న వచ్చేసి ఇంకా తాటాకులన్నీ ట్రక్లో వేస్తున్నాడు అనమాట ముందు రోజు నైటే. ఇంకా అవన్నీ అయితే ఇలాగ కింద పోసేస్తూ ఉన్నాడు. ట్రక్ అంతా మనకి ఇలాగా పైకి అనేసామంటే అన్నీ కిందకి పడిపోతాయి కదా, ఇలాగ తాటాకులన్నీ వేస్తూ ఉన్నాడు అనమాట. చూసా కదా చిన్న చిన్న తాటాకులు అయితే ఎన్ని తీసుకొచ్చాడు. ఇంకా మా బాబు అయితే టూ ట్రక్స్ నిండా కావాలంట, ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి అయితే చాలా ఎక్కువే తీసుకొచ్చాడు అనమాట తాటాకులు అయితే. ఇలాగైతే అన్నీ అయితే కింద పోస్తూ ఉన్నాడు.
చిన్ను హ్యాపీ bhogi, హ్యాపీ bhogi. మనమే ఫస్ట్. ఇంకా ఎవరు ఇలా
ఈరా భోగి వేద్దామని అనుకున్నాను సురేష్. ఈరా భోగి వేయాలని అన్నా, టైం కూడా చూడాల.
టపాసు మొహోడా.
ఇంకా ఎవరు లేరు, ఓంకార అంకులు లేస్తున్నారు.
చేస్తున్నాడా?
రాజీ హ్యాపీ bhogi.
హ్యాపీ bhogi టపాసు మొహోడా.
నీకు మారిపోతుంది.
మా హ్యాపీ bhogi.
ఆరిపోయిందా?
ఏయ్ మిస్టర్ భాస్కర్ తాత గారు happy Bhogi.
Happy Bhogi Shravani టపాసు మొహోడా.
Same to you Bankamati Bhaskar తాత. చిన్ను చింతల్లి
రాత్రి మందులు కూడా పోయింది.
చింతల్లి హ్యాపీ బర్త్డే బంకమటి భాస్కర్ తాత. హ్యాపీ బర్త్డే అయింది, హ్యాపీ bhogi.
ఇంక ఇక్కడైతే ఈరోజు మా బాబాయ్ ముందు లేచాడు అనమాట మాకంటే చెప్పాలంటే. ఇంకా బజార్లో అయితే ఎవరు లేయలేదు. ఇంక మేము లేచి అయితే ఇంకా ఎదురింటి వాళ్ళని పక్కింటి వాళ్ళని అందరం అయితే లేపామన్నమాట. ఇంక ఇక్కడైతే వన్ బై వన్ అయితే ఇంకా అందరు ఇలాగా భోగిమంట వేయడానికి అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మేమే అనమాట ఈ ఇయర్ అయితే మా బజార్లో అయితే భోగిమంట అయితే వేసాము. ఇక్కడ వన్ బై వన్ అయితే ఇంకా అందరు వేస్తూ ఉన్నారు. ఇంకా అలా ఒక అందరు మాట్లాడుకుంటూ అయితే ఇక్కడ భోగిమంట అయితే స్టార్ట్ చేసేసాము. చూసా కదా ఎంత బాగుందో.
ఓ చిన్ను, ఇదిగో మీ చిన్న ఆకులు, మా పెద్ద ఆకులు ఉండు, మా పెద్ద మంట వస్తుంది ఉండు.
మా
లేరా రా యాదవరా
పొగకి ఎగిరిపోతుంది. బతుకులు బతుకులు బతుకులు.
నానా happy bhogi.
Same to you.
ఇంకా నాకైతే ఈ భోగి వీడియోస్, ఈ పండగ వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ఇప్పుడు కుదిరిందనమాట. ఇంక ఇప్పటి వరకు అయితే ఇంక ఊర్లో ఉన్నాను కదా, ఇంకా అలా టైం స్పెండ్ చేస్తే అలాగైతే సరిపోయిందనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే మీకు వన్ బై వన్ వీడియోస్ అయితే అయితే అన్నీ పోస్ట్ చేస్తాను. అన్నీ కంటే మిస్ కాకుండా చూస్తూ ఉండండి. అలానే వీడియోకి వస్తే అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
భోగి నీళ్ళు భోగి నీళ్ళు కాయండి అందరూ.
చేయిపో.
తేగలేరా కంచు మొఖవాడు తేగలేదా?
లాస్ట్ తేగలు.
ఇంకా మేమైతే భోగి మంటలో తేగలు అవన్నీ వేద్దామని చెప్పేసి ముందు రోజే ఇంకా మా తాత చేత అయితే తేగలన్నీ తెప్పించి పెట్టుకున్నాము. ఇంకా లాస్ట్లో అయితే ఇంక ఈ భోగి మంటలు తేగలు కానీ కాల్చామన్నమాట. ఇంకా అందరూ అయితే భోగి మంట అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా తేగలు కాల్చుకున్నాం. అలానే హాట్ వాటర్ కానీ పెట్టుకున్నారు కదండి, భోగి నీళ్ళు అంటారు కదా, అవన్నీ కానీ పెట్టుకున్నాం అనమాట. నేను ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు లేచారా లేదా అని చెప్పేసి అయితే అలా అయితే వచ్చానమాట. మా బజార్లో ఎండింగ్లో అయితే ఉంటుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఇంకా వచ్చేసరికి ఇంకా అప్పుడు ఆల్రెడీ లేచేస్తున్నారు. ఇంక మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఇంకా మంచిగా అయితే ఇంకా భోగిమంట కానీ వేస్తూ ఉన్నారు. ఇంకా అలా చూసుకుంటూ అయితే వచ్చానమాట. ఇక్కడ చూసారు కదండి ఎంత బాగుంది ఇక్కడ విలేజ్లో అయితే. అందరూ ఇలా బయట కూర్చొని ఉంటాం అనమాట. అలాగా సరదాగా మాట్లాడుకుంటూ అయితే భోగి అయితే వేసుకుంటాము. ప్రతి సంవత్సరం అయితే ఇంక ఇలానే జరుగుతూ ఉంటుంది అనమాట. ఒక one hour one and half వరకు అయితే ఇంక బయటే ఉంటాం, భోగి మంటలు వేసుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఇంక బయటే ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది కదా ఇలాగ విలేజ్లో అయితే. ఇక్కడ మా బుడ్డోడు కానీ మాకంటే ముందు లేసి చూసారు కదా, అలా కూర్చొని అయితే ఇప్పటి వరకు అయితే తాటాకులు అన్నీ వేసి మంచిగా వేసాడు అనమాట. ఇంక కాళ్ళు నొప్పులు పుడుతున్నాయంట, దోమలు కుడుతున్నాయంట. ఇంకా అక్కడ వచ్చి కూర్చొని ఇంకా మా అమ్మతో అయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూసారు కదండి క్యారమ్స్ అన్ని, క్యారమ్ బోర్డు అవన్నీ అయితే ఇక్కడ భోగి మంటలు అయితే వేస్తూ ఉన్నాడు.
పోయి నువ్వు ఎట్లా ఆపుతావా మంట లేకపోతే
నేను పోయాలకే లేస్తున్నారు, నేను పోయాలకే లేస్తున్నారు, అప్పుడే లేసి వస్తున్నారు.
ఒకటే అంటే ఎత్తుకోమైంది. నువ్వే తీసుకున్నాడు.
మనకేసాడులే.
కాంతా కొడతాడు.
రే కాంతవకంట తీసుకోమను.
నెయ్యి నెయ్యి అంట.
ఇదిగోరా ఇదే. ఆడేయకూడదురా నీ అంకమ్మ.
వాడు చూడలేదులే.
చిన్ను చిన్ను కాంత మన మంట అంతా ఎత్తుకోబోతుందిరా.
మంటరా మంటే నువ్వు.
ఏం కాదులే రఘుమాం కదా. ఇవా అవలంతా అప్పలిస్తా తీసుకుండు బిస్కెట్ ప్యాకెట్ అవన్నీ.
వాళ్ళు అవి కాడు పెద్ద పెద్ద అవన్నీ మేము వేసుకుంటాం.
ఏం కాదులే తీసుకెళ్ళాను. ఏం కాదు ఎత్తుకోపోను.
నేను అన్నీ వేసేసింటాను.
నా కాళ్ళు నొప్పులు పుడుతుంది.
అప్పటిమంతా
చేసేయమ్మా.
వేయొద్దు.
ఆరిపోతుంది.
అక్కడైతే మా వాడిని అయితే ఇంక అందరూ అయితే ఇంక మేము మీ తాటాకులు తీసుకెళ్తున్నామని చెప్పేసి అయితే అందరూ అలాగ ఆట పట్టిస్తూ ఉన్నాడు. మా బాబు అయితే ఇంకెవరికి ఇవ్వడు అనమాట. ఎవరికి నచ్చితే అన్నా మంచిగా మూడు ఉందంటే ఇంకెన్నైనా ఇస్తాడు. వాడికి అలా కొద్దిగా మైండ్ సెట్ అలా ఉండింది అనుకోండి అసలు ఎవరికి ఒక ఆకు కానీ ఇవ్వడు అనమాట, తాటాకులు కానీ ఏమైనా కానీ. ఇంకా అక్కడైతే మా బాబునైతే ఇంకా అందరూ ఆట పట్టిస్తూ ఉన్నారు, మేము తీసుకెళ్తున్నాం మేము తీసుకెళ్తున్నాం అని చెప్పేసి. వాడేమో నో నేను ఇవ్వను అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి భోగి నీళ్ళు అంటాం కదండి, ఇంక వాటి కోసం అయితే ఒక దబర్లో అయితే వాటర్ పోసేసి ఇలాగైతే పైన పెద్ద ఒక మూత అయితే పెట్టారనమాట. ఇంకా మా బాబుకైతే భోగి నీళ్ళు పోద్దామని చెప్పేసి ఇక్కడైతే మంచిగా ఇక్కడ మా నాన్న అయితే ఇంకా సెట్ చేస్తూ ఉన్నాడు భోగి నీళ్ళ కోసం అని చెప్పేసి. చాలా బాగా కాగాయండి వాటర్ అయితే. ఇంకా అందరం కొంచెం కొంచెం అయితే పోసుకున్నాము. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇక్కడ తేగలుగానైతే ఇంకా రెడీగా ఉన్నాయి.
హైలైట్ ఈ సంవత్సరం
దబరన్నా.
కూర్చోాలి, ఇప్పుడే కూర్చోాలి, కూర్చో. అది మీ డాడీ ఫోటో చేస్తాడు.
ఇంకైతే అలాగ అందరం అయితే జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ అయితే భోగిమంట అయితే ఇంకా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూసా కదా, మాకైతే టెంకాయ చెట్లకైతే ఇలాగైతే ఒకటి పడిపోయింది అనమాట. దాన్ని తీసుకొచ్చారు, పెద్ద కర్ర లాగుంది. ఇంకా అదే ఎలా వేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా అలాగైతే వేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా వాడిని అయితే ఇంకా అందరూ అయితే అలా చేస్తూ ఉన్నారు కదా. మీకు ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే మీకైతే మంచిగా మ్యూజిక్ వస్తుంది కదా, సాంగ్స్ అన్నీ. ఇంటి పక్కన అన్న వాళ్ళు అయితే మంచిగా స్పీకర్స్ పెట్టారనమాట. అలాగ సాంగ్స్ వింటూ అయితే భోగిమంట అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము.
ఆది సోమ మంగళం వచ్చినా బాగుంటుంది కదా.
ఇంకా అక్కడైతే మా నాన్న అయితే ఇంకా తేగలన్నీ కాలుస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి అయితే అందరికీ ఇంకా హ్యాపీ bhogi హ్యాపీ bhogi అని చెప్పుకుంటూ అయితే ఇంక ఇలాగైతే టైం స్పెండ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఈ అక్క వాళ్ళ ఇంట్లో అయితే మంచిగా అయితే పూలతోటి డెకరేషన్ అదంతా అయితే చేస్తూ ఉంటారు ప్రతి ఇయరు. మంచిగా అయితే స్పీకర్స్ అవన్నీ పెట్టినారండి. సాంగ్స్ కానీ అయితే మనకి సంక్రాంతికి కొద్దిగా సూట్ అయ్యే సాంగ్స్ అవన్నీ పెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా నాన్న అయితే ఇంకా తేగలు వేసాడు అనమాట. లోపలైతే భోగిమంటలో ఒక టెన్ ఫిఫ్టీన్ వేసాడు, అయితే కనిపించలేదు అనమాట. ఇంక వాటి కోసం అయితే ఇలా వెతుకుతూ ఉన్నాము. ఇక్కడ కాలట్లేదు కదా అని చెప్పేసి పట్టుకున్నాను అనమాట. చెయ్యి అయితే కాలిపోయింది. ఇంకా కొంచెం వేడిగా కాలదు కదండి, కొంచెం అలాగ చెయ్యి అయితే కాలింది అనమాట లైట్గా. ఇక్కడ మా నాన్న వచ్చేసి ఇంకా తేగల కోసం సెర్చింగ్ అనమాట. వెతికి వెతికి వెతికితే ఒక టూ త్రీ మిస్ అయిపోయాయి, ఇంకొరవన్నీ కనిపించాయి అనమాట. చాలాసేపు అండి ఇంకా కర్ర పట్టుకొని అయితే వెతుకుతూనే ఉన్నాడు. ఇంకా లాస్ట్గా తిన్నామా అంటే తినలేదనమాట. ఒక త్రీ ఓ ఫోర్ వరకు అయితే ఇంకా అలానే అక్కడే ఉండిపోయాయి అనమాట. ఇంకైతే మొత్తం తేగలన్నీ బయటకు తీస్తూ ఉన్నాడు. ఇంకా ఎదురింటి వాళ్ళం పక్కింటి వాళ్ళం అయితే ఇంకా అందరం అయితే ఇంకా అలాగ భోగి మంటలు అయితే తేగలు కాల్చుకున్నాం అనమాట. అదొక సందడి అంతే కదండి మనకి ఈ భోగి మంట అంటే. ఇంకా అందరితో కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడైతే భోగి మంట అంతా అయిపోయింది. ఇంక మంచిగా లోపలికి వెళ్ళేసి అయితే చాయ్ తాగేసి వచ్చేసాము. ఇక్కడ ముగ్గు వేద్దామని చెప్పేసి అయితే ఇంక అందరం వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు కదా, బజార్ బజార్ అందరూ ఇక్కడ బయటే ఉన్నారు ముగ్గు వేయడానికైతే. మా బాబు వేస్తూ వేస్తాను అని చెప్పేసి గోల్ చేస్తూ ఉన్నాడు. సైడ్ ఒక చిన్నది వేసి ఇచ్చేసింది అనమాట మా చెల్లి అయితే. ఇక్కడ దానికి కలర్స్ వేసుకుంటూ ఉన్నాడు. ఇంక ఇదనమాట మాకు భోగి మంటకైతే భోగి రోజు అయితే ఇలాగా మంచిగా ముగ్గు అయితే పెట్టుకున్నాము. మా ముగ్గు ఎలా ఉందైతే కామెంట్ చేసేయండి. పక్కన కనిపిస్తుంది కదా, అదైతే మా బాబు వేసాడు అనమాట చిన్నగా. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఎదురింటి వాళ్ళది. ఇంకా అందరూ అయితే మంచిగా అందరూ ఇలా అయితే కుండలు పెట్టేసి అయితే ముగ్గులు అయితే వేశారు. ఇది మా బాబు అనమాట. కలర్స్ అన్నీ మిక్సింగ్ చేసి ఇంకా అలాగైతే వేశాడు. చాలా టైం పట్టేస్తుంది కదండి ముగ్గుతో అయితే, అందరం మాట్లాడుకుంటూనే ఇంక ఇలా ముగ్గు అన్నీ వేసుకుంటాము. ఇంకా ఏది చేసినా ఇంకా అలానే బయట చేస్తాం కదా. ఇక్కడ భోగి నీళ్ళు కానీ మంచిగా కాగిపోయాయి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఒక్కసారిగా ఇంక బజార్ మొత్తం వెళ్తామన్నమాట, ఎవరి ముగ్గు బాగుందో అని చెప్పేసి అయితే. అలా అయితే అందరం గ్రూప్గా అయితే ఒక రౌండ్ అయితే వెళ్ళేసి వస్తామన్నమాట. దానికోసం అయితే వెళ్తూ ఉన్నాము.
చెవులు రుద్దుతున్నామా నాకు చూడు కదరవే. ఆ చల్లగా వచ్చి కొబ్బరి అప్పుడు మేము భయపడ్డాం ఇద్దరం.
మళ్ళీ వద్దంట మళ్ళీ వస్తున్నా.
భాస్కర్ తాత హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ముగ్గు చూడ్డానికి వెళ్తున్నాం అన్నమాట.
హాయ్
ఇటు
హాయ్ హాయ్.
ఇంకా అయితే అందరు చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా అయితే ముగ్గులు అయితే వేస్తున్నారు, చాలా బాగున్నాయి అన్ని ముగ్గులు అయితే. ఇంకా అందరూ అయితే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వేస్తున్నారు. అందరూ ఇలాగా భోగి కుండలే వేశారు, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వేశారనమాట. ఇంక ఇక్కడ చూసారు కదండి వాటర్ అయితే ఎంత మంచిగా అసలుకి తెరిలిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్ ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఇంకా మా నాన్నగారు వచ్చాడనమాట. ఇంకా దాంతో అయితే వేసిందనమాట బర్రెలకి. ఇంక ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
చిన్ను చిన్ను కొంచెం ప్యాడ్ తీసుకోమ్మా, గొబ్బెం పెడదామా. తీసుకొస్తావా? తేపో ఇంత ఇంత గొబ్బెం పెడదాం. తా ఏం కాదు.
నా
ఇదా నేను పట్టిస్తాను, నేను పట్టిస్తా. ఏందా
ఉండే ఉండు ఒక నిమిషం.
వాడు తేలేమ్మా పోయినా ఇటు తీసుద్దు నాన్నారు అంతా ఇవాళ చేతిలో పెట్టా.
నీ వీడియో కట్ అవుద్ది ఇంకా.
ఆ బర్రి చూడు ఎట్ట చూస్తుందో,
అంతెందుకు తగ్గి
నన్ను కూడా అట్టే చూస్తుంది అది పొడిచేలాగా.
పట్టుకో.
వద్దు అని చెప్పు, మగపిల్లడు నేను తాగకూడదు అని చెప్పు,
అబ్బా మొ మగపిల్లోడు పేడ తాకూడదంట.
తాగకూడదు అని చెప్పు.
గాయ్స్,
ఆమేసుకో
బ్యాడ్ గాయ్స్, ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఓరద్దు.
వాడికంటే
హరి నువ్వు వెనక్కి తినకు, నీకు అది ఏమంటారు దాన్ని ఇట్లా కొడతల్లా
పిడక.
పిడకలు.
కమింగ్
ఉమ్.
కమింగ్ కమింగ్.
అదిగో పాస్టర్ గారు కూడా వస్తాను ముగ్గులు చూడడానికి.
ముగ్గులు చూడ్డానికా?
ఈ ముగ్గులు చూసి ఆడెవరో విన్ అవుతారో చెప్పేస్తాడు భాస్కర్ తాత.
ఎవరు ఎవరు ప్రైజ్ అండి? ఎవరు ప్రైజ్ అండి?
ప్రైజ్ ఎవరికా?
నీదే బాగుంది కొంచెం
ఎవరిదే?
కాబడుతున్నా.
భాస్కర్.
ఇదిగా ఎన్ని వేసింది కానీ మళ్ళీ ఇటు వంక, ఆ వంకలు రాకూడదు, అదే తేడా.
ఏ ఏముంది వంకర?
ఇప్పుడు ముగ్గు అలానే చక్కగా వేసింది, ఇది గిప్పాన్ని వేసింది. ఆ ముగ్గు కాదు మే, చుట్టుకర్ర వంక రాకూడదు. అదే వాళ్ళు చూసే చుట్టుకర్ర ఎక్కువ చూస్తారు.
నాకు ముగ్గే నాకు సక్కంగా రాదు, సుక్కలే సక్కంగా రావు.
జడ్జ్.
పోతున్నాడా మా చెక్కింగ్కే?
స్క్వాడ్ స్క్వాడ్
ఆ నీళ్ళు కాదు, నేను దబర దబర ఎత్తుకొచ్చుకో, తెరిలిపోతున్నాయి.
మీరు కూడా పెట్టారా నీళ్ళ
ఏంది బుడ్డోళ్ళకి పోద్దామని.
ఆ.
పెట్టారా?
హరిణి
పేస్ట్ మీద, బ్రష్ మీద కొంచెం బ్రష్ చేసుకుంటుంది.
పళ్ళు ఒక్కసారి తెల్లంగా వస్తాయి.
ఏం బాబోయ్ ఎక్కడ పెట్టాను వాసి?
ఇంకైతే అలా వెళ్ళేసి ముగ్గులు చూడడానికి అని చెప్పేసి ఇంకా వస్తూ వస్తూ గొబ్బెమ్మ పెడదామని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇందాక అక్కడ చూసారు కదా, జస్ట్ జోక్ అండి. ఇంకా మా బాబుకి అయితే తీసుకుందాంరా అంటే ఇంకా మా మా అమ్మమ్మ అయితే ఇంకా అరుస్తూ వచ్చింది, వాడా తీసుకొచ్చేదని చెప్పేసి అయితే అలా అంటూ ఉన్నిందనమాట. ఇంకా కొంచెం తీసుకొచ్చేసి ముగ్గులో పెట్టేసి అయితే దానికి పసుపు కుంకుమ వేసేసి పైన అయితే ఇలాగ ఫ్లవర్స్ అయితే వేస్తూ ఉన్నాను. మనకి గుమ్మడి పువ్వు ఉంటుంది కదండి, ఇంకా అదైతే పెడతారనమాట పైన. ఇక్కడ మా ఇంటి పక్కన ఒక చెట్టు అయితే ఉండింది, ఇంకా అక్కడి నుంచి అయితే గుమ్మడి పువ్వుగా తీసుకొచ్చేసి అయితే అందులో అయితే పెట్టేసామన్నమాట. మనకైతే మెయిన్ ఇదే కదండి, గొబ్బెమ్మ అయితే అందరు పెడుతూ ఉంటారు కదా. ఇక్కడైతే అంతా అయితే అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ మా అమ్మ అయితే ఇంక ఇళ్ళన్నీ క్లీన్ చేసేసింది మేము ముగ్గులన్నీ వేసేలోపు అయితే. నెక్స్ట్ ఇక్కడ మా చెల్లి వచ్చేసి మనకి గడపలకి పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకుంటారు కదా, అవన్నీ పెడుతూ ఉందన్నమాట. ఇదండి ఇక్కడ బయట ఇంకా ఇంటి ఇంటి లోపల అవన్నీ అయితే పెడుతూ ఉంటే వీటి తీసుకోగానే అయితే ఇంకా మొత్తం ఇలా పూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అలాగైతే వాళ్ళు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇంకా మా బాబుకి స్నానం చేపిద్దామని చెప్పేసి ఇక్కడ మా నాన్న చేత అయితే ఇక్కడ వేడి నీళ్ళు అయితే ఇంకా పోపిస్తూ ఉన్నాను అనమాట. ఎక్కువ లేదు, జస్ట్ కొన్ని అయితే పోసేసి అందులో మళ్ళీ మనం నార్మల్గా కాసుకుంటాం కదండి వాటర్, హీట్ వాటరు, అవి కానీ పోసేసి అయితే ఇంకా దబర్లో అందరం కొంచెం కొంచెం అయితే పోసుకున్నాం ఆ రోజు అయితే. ఇక్కడ మా బాబుకి అయితే ఇంకా ఫ్రెష్ చేయించేసుకొని అయితే వచ్చేసాను అనమాట. మంచిగా అయితే హెడ్ బాత్ చేయించాను. కొంచెము కోల్డ్ చేసినట్లు ఉంది, ఇంకా అందుకని చెప్పేసి అయితే సాంబార్ అయితే వేస్తున్నాను. మంచిగా నిప్పులు దొరికాయండి. ఇంక ఇందాక ఇంటి పక్కన వాళ్ళైతే అన్న వాళ్ళు మనకి అది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, కుండలో పెట్టేసి అయితే మంచిగా వాటర్ కాస్తూ ఉన్నారు కదా, మంచిగా కట్లన్నీ వేశారనమాట. ఇంకా ఇలాగ వేస్ట్ ఇలాగ ఒక గెంటు ఉంటే అది తీసుకొని వెళ్ళైతే మంచిగా ఇలాగ నిప్పులు అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా ఉన్నాయి నిప్పులు అయితే. ఇంకా ఎలాగా నిప్పులు ఉన్నాయి కదా ఇంట్లో కానీ సాంబ్రాణి ఉంది, ఇంకా వేస్ట్గా ఎందుకని చెప్పేసి అయితే ఇలాగ మంచిగా అయితే సాంబ్రాణి అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మంచిగా అయితే మేము పైన మొత్తం మనకి వాటర్ వాటర్గా తడిగా ఉంటుంది కదండి, అదైతే మనకి బాగా ఆరిపోతుంది కదా. చిన్నప్పుడు వేసామండి, మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నాను. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంటుంది అనమాట స్మెల్ అయితే. నాకైతే చాలా బాగా ఇష్టం సాంబ్రాణి స్మెల్ అయితే. ఇది ఇంట్లో వేసుకున్నాక మనకైతే ఇంట్లో మంచిగా పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. ఎక్కువ ఎక్కువ సాంబ్రాణి వేసేసి అయితే ఆ రోజు ఫుల్గా అయితే ఇంక మా వాడికైతే పెట్టాను అనమాట. చాలా బాగుండింది స్మెల్ అయితే. ఇంకా విలేజ్లో అయితే ఇంక ఈసారి భోగి పండుగ అయితే ఇలాగైతే జరుపుకున్నాము. చాలా న్యాచురల్గా ఉంది కదండి బ్లాగ్ అయితే. ఫస్ట్ టైం అనమాట ఇలాగైతే నేను పోస్ట్ చేయడము. మీరు అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి. మనకి ఈ వ్లాగ్ వచ్చేసి అయితే ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసుకున్నాం కదండి, అంతవరకు అయితే ఉంటుంది. మీకు నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా మా ఊర్లో ముగ్గులు పోటీ పెట్టారనమాట. అది ఇంకా మా బాబుకి అయితే భోగిపళ్ళు పోసాము, అదంతా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇంకా మంచిగా సాంబ్రాణి వేసేసి అయితే మన తర్వాత అయితే రెడీ చేయించేసాను అనమాట. సింపుల్గా ఇలా ఒక షర్ట్ అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ అయితే మా అమ్మ కానీ ఇంకా ఆలోపు ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా దేవుడికి అయితే పూజ చేస్తూ ఉంది. నెక్స్ట్ మళ్ళీ మనం నాన్ వెజ్ వండుకుంటాం కదండి, అందుకని చెప్పేసి నాన్ వెజ్ తేకముందే ఇంక ఇలాగ మంచిగా అయితే పూజ చేస్తూ ఉంది అనమాట. కొబ్బరికాయ కొట్టేస్తూ ఉంది. ఇక్కడ మా వాడు కొట్టాలంట కొబ్బరికాయ, అదేమో చిన్న కొబ్బరికాయ అండి, ఇంకా మా చెట్టుదేనమాట, అది పగలలేదు. ఇంకా అందుకని అలాగ మా అమ్మ అయితే కొట్టింది. ఇంకా తర్వాత ఇక్కడ మంచిగా వీడైతే దండం పెట్టేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే కదా ఇలాగైతే రెడీ అయ్యాడు అన్నమాట. ఈరోజు సింపుల్గా షర్ట్ వేసేసి అయితే ఇంక ఇలాగైతే రెడీ చేసేసాను. ఒక ఫోటో తీస్తాను ఉండరా అంటే అసలు ఉండడు అనమాట. ఇంకా అటు ఇటు పరిగెత్తుతూనే ఉంటాడు. ఒక్క ఫోటో కూడా తీయలేదండి నిజం చెప్పాలంటే. సూపర్ హీరో అంట, షర్ట్ అలా వెనక్కి వేసేసి నేను సూపర్ హీరోని అని చెప్పేసి అయితే అలా అయితే అంటూ ఉన్నాడు. ఇంక ఈలోపు మా నాన్న వెళ్ళేసి అయితే చికెన్ మటన్ అవన్నీ తీసుకొచ్చారనమాట. మటన్ ఆల్రెడీ ముందే తెచ్చారులేండి, ఇంకా అదైతే సైడ్కి పెట్టేసింది, ఇంకా పూజ అవ్వలేదని చెప్పేసి. మా ఊర్లో ఎక్కడ దొరకదండి, మా ఊరికి పక్కనే బిట్రగుంట అని చెప్పేసి ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మటన్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అలానే ఇప్పుడు వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చారనమాట. ఫస్ట్ మనకి భోగి అంటే మనకి అందరి ఇళ్ళలో ఇంకా dosa dosa with chicken curry కాంబినేషనే కదండి. దోశ విత్ చికెన్ కర్రీ లేదంటే మటన్ కర్రీ కంపల్సరీ దోశ అయితే ఉంటుంది కదా. అక్కడ మా అమ్మ కూర్చొని చికెన్ అవి క్లీన్ చేస్తూ ఉండింది. ఇంక ఈలోపు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడైతే దోశలు అయితే వేస్తూ ఉండింది మంచిగా అయితే. మనమైతే నాన్ స్టిక్లో అలా వేసుకుంటాం కదా, మా అమ్మమ్మ మాత్రం ఇలాగా ఈ పెనంలో అయితే వేస్తుంది అనమాట. మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఇంక ఎప్పటి నుంచో ఉందన్నమాట ఆ పెనం అయితే. ఇలాగ దోశలు అయితే వేస్తూ ఉంది. నన్ను టేస్ట్ చూడమని చెప్పేసి అయితే రెండు చికెన్ పీసెస్ వేసి ఇచ్చింది అనమాట. ఇక్కడ టేస్ట్ చేస్తూ ఉన్నాను. మీకు దోశలు చూడడానికి అలా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అప్పటికే టైం అయితే టెన్ వరకు అయితే అయిపోతూ ఉంది. ఇంకా ఫుల్ ఆకలి అనమాట. ఇంకా అది కాకుండా మనం దోశ విత్ చికెన్ కాంబినేషన్ అయితే ఆగుతామా చెప్పండి. ఇంకా రెడీగానే అవ్వలేదు, ఇంకా జస్ట్ ఇంకా తలగానే ఆరలేదనమాట. ఇంకా అలాగే ఫస్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ మా బాబుకు పెట్టేశాను. బ్యాక్ సైడ్ కనిపిస్తాను కదా, వాడైతే ఇంకా మంచం పైన పండుకొని అయితే ఇంకా మొబైల్ చూస్తూ చూస్తూ ఇంక వాడైతే అక్కడే నిద్రపోయాడు. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇక్కడ నేను మా అమ్మ తింటూ ఉన్నాం అనమాట. ఇంక మా నాన్నగారు ఇంకా రాలేదు, ఇంక బయటకు వెళ్ళి ఉన్నాడు.
అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా చేయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా వారైతే వచ్చేసారనమాట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇంటికైతే వెళ్ళున్నాడు. ఇంకా టిఫిన్ అంతా చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడికైతే వచ్చాడనమాట. లంచ్కి అయితే వచ్చేసాడు. టెన్ థర్టీ అలా అయితే వచ్చాడనమాట. ఇక్కడైతే చికెన్ ఫ్రై అనమాట, లెగ్ పీసెస్ తీసుకొచ్చాడు. ఒక త్రీయో ఫోరో అంటే మా ముగ్గురికి తీసుకొచ్చాడు అనమాట లెగ్ పీసెస్ అయితే. ఇంక మా అమ్మ అయితే అవి కర్రీలో వేయకుండా సపరేట్గా ఫ్రైలా చేస్తుంది అనమాట. ఒకసారి అయితే ఇంకా ఫ్రై చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ వీడు చూసాక కదా అప్పుడే నిద్రలేసాడు. నిద్రలేసి ఇంక వాళ్ళ నాన్న వచ్చినా కానీ ఉండలేదనమాట. ఇంక జస్ట్ ఏదో నిద్రపోయినట్టు అలా యాక్షన్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఎప్పుడెప్పుడు వాళ్ళ నాన్న వస్తాడో, ఎప్పుడెప్పుడు కైట్ ఎగరేయాలా అని చెప్పేసి అయితే ఫుల్ వెయిటింగ్ అనమాట వీడైతే. ఇంకా వాళ్ళ నాన్న రావడంతో ఇంకా నిద్ర అయితే లేచేసాడు అనమాట, గాలిపటం ఎగ ఎగరేయాలని చెప్పేసి. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా వంట చేస్తూ ఉంది. ఇంక ఇదనమాట. ఇక్కడ మా చెల్లి ఇంకా వీళ్ళిద్దరు ఆడుతూ ఉంటే చూస్తూ ఉందనమాట. ఇక్కడ వీళ్ళు పడుకొని పడుకొని అయితే చాలాసేపు యాక్షన్ చేశాడు వాళ్ళ నాన్న వచ్చేసరికి. ఇంకా ఫైనల్గా ఎలాగోలా లేచేసి అయితే ఇంకా గాలిపటం ఎగరడానికి అయితే పైకి అయితే వెళ్ళిపోయారనమాట, మిద్దె పైకి అయితే. ఇక్కడ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. చూసారు కదా, బాగుందనమాట మటన్. నేనైతే తినలేండి, ఇంక అందరు తింటారు. ఇంక మా వారైతే మంచిగా తింటారనమాట మటన్ అయితే. ఇంకా మా నాన్న కానీ మా అమ్మ కానీ అంత ఎక్కువ లైక్ చేయరు, ఎక్కువ చికెన్ అనమాట ఈవెన్ మా చెల్లికి కూడా. ఇంకా అలాగైతే వన్ కేజీ ఏమో తెచ్చినట్టున్నారు మటన్ అయితే. ఇంక ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంది. ఇక్కడ ఇవన్నమాట ఈ రోజు మాకు bhogi రోజు అయితే లంచ్కి స్పెషల్స్ ఇలాగా చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై, ఇంకా అలానే మార్నింగ్ది కొంచెం గ్రేవీ ఉండింది అనమాట. నేను మటన్ అయితే తిన్నాను కదా, నా కోసం కొంచెం చికెన్ కర్రీ సైడ్కి తీసి పెట్టేసింది అనమాట. ఇంకా చికెన్ ఫ్రైలో కొంచెం ఆనియన్స్ వేసింది, అవి చెప్తూనే ఉందన్నమాట. ఇంకా మాడుతాయి అని చెప్పేసి మాడవాలి అని చెప్పేసి బయటే కూర్చొని ఉన్నాను. వచ్చి చూసేసరికి ఇలా ఆనియన్స్ అయితే కొంచెం మాడున్నాయి, అయినా టేస్ట్ అయితే బాగుంది. ఇంకా అలానే mutton curry, chicken fry, chicken gravy curry అనమాట మాకు లంచ్కి స్పెషల్స్ వచ్చేసి అయితే. ఇక్కడ పై మిద్దె పైకి వచ్చేసి ఇలా గాలిపటం అయితే ఎగరేస్తూ ఉన్నారు. అదైతే అసలు ఎగరలేదండి, సూత్రం అంటారు కదా, అది సరిగ్గా కట్టినట్లేరు. ఇంకెందుకనో అదైతే సరిగ్గా అయితే ఎగరట్లేదు. ఇంక ఇలాగైతే అందరు మిద్దె పైకి వచ్చేసి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వీడు మాత్రము అసలు ఒక సాటిస్ఫాక్షన్ లేదనమాట మా వాడికైతే, గాలిపటం ఎగరలేదు అని చెప్పేసి అయితే అసలు సాటిస్ఫాక్షన్ లేదు. ఇంక ఎలాగోలా ట్రై చేస్తూ అనమాట. టూ హండ్రెడ్ పెట్టుకున్నారండి అది కైట్ మాత్రము, అసలు ఎగరలేదనమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే ఎగరేసారు, అప్పుడైతే మంచిగా ఎగిరింది. ఇంక చూసారు కదా, ఇంకా ఇక్కడ మిద్దె పైకి అయితే మాకు ఇంటి వెనకాల చింత చెట్టు ఉంటుందన్నమాట. మంచిగా చింతకాయలు అయితే కాసున్నాయి చూసారు కదా. ఇంక ఇదన్నమాట మనకి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్గా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలానే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా విలేజ్లో ఈసారి మాకు భోగి పండుగ అయితే ఇలాగైతే జరిగిందనమాట. Okay friends, bye bye, thank you for watching, take care.